నమో మల్లన్న.. శ్రీశైలం మల్లికార్జునుడి సేవలో ప్రధాని మోడీ. శ్రీశైలం మల్లికార్జునుడి సన్నిధిలో ప్రత్యేక పూజలు చేసిన ప్రధాని మోడీ గారు. ప్రధాని వెంట గవర్నర్, సి ఎం, డి సి ఎం మరియు శ్రీశైల దేవస్థానం కమిటీ సభ్యులు ప్రధానికి ఘన స్వాగతం పలికారు. మల్లికార్జున స్వామి, భ్రమరాంబ అమ్మవారికి ప్రధాని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మల్లికార్జున స్వామికి పంచామృతాలతో ప్రధాని మోడీ రుద్రాభిషేకం నిర్వహించారు. యాభై నిమిషాల పాటు మల్లన్న సన్నిధిలో గడిపిన మోడీ తరువాత శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించారు. శివాజీ స్ఫూర్తి కేంద్రంలో మోడీ ధ్యానం చేశారు. అనంతరం కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నారు. ఆ తర్వాత మోడీ సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాలకి నన్నూరు దగ్గర super G S T, super saving సభకు హాజరు కానున్నారు. మోడీ గారు మల్లన్న దర్శనం చేసుకున్నాక స్వామి క్షేత్రానికి ఎటువంటి అభివృద్ధి కార్యాలయాలు చేపట్టనున్నారు మరియు ఏ ప్రాజెక్టులకు ఆమోదం తెలుపుతారు, అలాగే దట్ట అడవి ప్రాంతమైన శ్రీశైల సన్నిధికి ఎటువంటి కానుకలు ఇవ్వనున్నారు అని శ్రీశైల మల్లికార్జున స్వామి మరియు భ్రమరాంబిక తల్లి వారు వేచి చూస్తున్నారు.